INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. విజ‌య‌న‌గ‌రం జిల్లా స‌ర్వ‌శిక్ష అభియాన్ పథకంలో పనిచేస్తున్న ఉద్యోగులు మ‌ళ్లీ రోడ్డెక్కారు. వారం రోజుల క్రితం కలెక్టరేట్ ఎదుట ధర్నాకు దిగిన స‌ర్వ‌శిక్ష అభియాన్ ఉద్యోగులు తాము చేస్తున్న వృత్తికి సరైన న్యాయం చేయనీయకుండా ఈ జగన్ ప్రభుత్వం అడ్డుపడుతోందన్నారు. గడిచిన నాలుగు నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదని, గ్రాట్యుటీ అందట్లేదని, ఇక ఉద్యోగ భద్రత చెప్పనక్కర్లేదని సుమారు పన్నెండు వందల మంది ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తూ కలెక్టరేట్ ఎదుట ధర్నాకు దిగారు. ప్రభుత్వం కనుక మా సమస్యలను పరిష్కరించకపోతే ఈ నెల ఇరవై రెండు నుంచి నిరవధిక సమ్మెకు దిగుతామని జిల్లా స‌ర్వ‌శిక్ష అభియాన్ ఉద్యోగులు హెచ్చరించారు.
సమగ్ర శిక్ష ఉద్యోగులు, సమగ్ర శిక్ష ఉద్యోగులు, పోరాడి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం. సాధించి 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 తీరుతాం. పోరాడి పోరాడి తీరుతాం. సాధించి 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 తీరుతాం. సాధించి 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 తీరుతాం. We want justice. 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 H R policy. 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 సమగ్ర శిక్ష ఉద్యోగులను, సమగ్ర శిక్ష ఉద్యోగులను.
We want justice. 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 పోరాడి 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 తీరుదాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్ష ఉద్యోగులంతా కూడా సమ్మె చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన టెంట్లు కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడు వేలాది మంది విజయనగరం కలెక్టర్ నుండి కూడా ఉన్నారు. ఎన్నికల కంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారు రెగ్యులర్ చేస్తాము, సమాన పనికి సమాన వేతనం ఇస్తామని చెప్పి చెప్పి ఉన్నారు. అయితే ఒక్క డిమాండ్ అంటే ఒక్క డిమాండ్ కూడా నెరవేరలేదు. వేతనాలు కూడా మినిమం టైమ్స్ ఇస్తామని చెప్పి ఉన్నారు, అది కూడా చేయలేదు. అందుకని చెప్పి మొత్తం మహిళా ఉద్యోగులు అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. రేపు కూడా కొనసాగుతుంది. సమస్య పరిష్కారం వరకు ఈ టెంట్ తీసేది లేదు, సమ్మె జరుగుతుంది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.